దేశ తూర్పు ప్రాంతంలో చైనాకు ధీటుగా సైనిక మౌలిక వసతులను అభివృద్ధి చేస్తున్న భారత్ మరోసారి ఘనత సాధించింది. భారత వైమానిక దళానికి చెందిన సి వన్ థర్టీ జే విమానం తూర్పు సెక్టార్లో రాత్రివేళ విజయవంతంగా ల్యాండ్ అయింది. నైట్ విజన్ గాగుల్ సాయంతో తూర్పు సెక్టార్లోని ఆధునిక ల్యాండింగ్ గ్రౌండ్లో తమ సి వన్ థర్టీ జే విమానం ల్యాండ్ అయినట్లు వైమానిక దళం ఎక్స్లో పోస్ట్ చేసింది. తద్వారా మరో మైలురాయిని సాధించినట్లు పేర్కొంది. దేశ సార్వభౌమత్వాన్ని పరిరక్షించేందుకు తమ సామర్థ్యాలను విస్తరిస్తున్నట్లు వివరించింది. తద్వారా రక్షణ సన్నద్ధతను, నిర్వహణ సామర్థ్యాన్ని మరింత పెంచుకున్నట్లు ఐఏఎఫ్ తెలిపింది.